నమస్కారం. జూలై 23, 2025 బుధవారం మీ వృషభ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఈరోజు గ్రహస్థితి ప్రకారం మీ జీవితం మీద ఎలాంటి ప్రభావాలు ఉంటాయో చూడండి. ఈరోజు వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. పనుల్లో జాప్యం పెరిగే అవకాశం ఉంది. కానీ ఓర్పుతో వ్యవహరిస్తే విజయవంతమవుతారు. ఆర్థికంగా కొంత వ్యయ బాధ్యత ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గించండి. కుటుంబంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉండవచ్చు. మాటలపై జాగ్రత్త అవసరం. విద్యార్థులకు అంకితభావం అవసరం. స్నేహితుల నుంచి సహాయం అందిస్తుంది. ఉద్యోగంలో ముఖ్యమైన పనులకు ముందే ప్రణాళిక రూపొందించాలి. ఆరోగ్యపరంగా నీరసం, అలసట ఉంటే విరామం తీసుకోవాలి. దైవారాధన చేయడం వలన మానసిక శాంతి లభిస్తుంది. ఈరోజు మీ శుభ సంఖ్య 6, శుభమైన రంగు తెలుపు. శుభ సమయం మధ్యాహ్నం 2 నుంచి 3 గంటల వరకు. ఇవి ఈరోజు వృషభ రాశి ఫలితాలు. మీకు ఈ వీడియో ఉపయోగపడిందంటే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ రేపు కలుద్దాం. శుభదినం.